హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు గిరిజ, నేను కూకట్పల్లిలో ఉంటాను. మా అమ్మమ్మ వాళ్ళని మేము చాలా మిస్ అవుతున్నాం. మేము చిన్నగా ఉన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఎంత అంటే అంత చెప్పలేనంత ఎంజాయ్. ఇప్పుడు నేను వీడియో తీస్తుంటే కూడా నాకు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో నేను చేసే అల్లరి అన్నీ గుర్తొస్తున్నాయి. అంత బాగుంది అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. ఆడుకోవడం, తొక్కుడు బిళ్ళ ఆట, ఈ ఐదు రాళ్ళ ఆట ఉంటుంది చూడండి, అది చాలా ఆడుకున్నాం. ఇంకా ఎండాకాలం రాగానే తాటి ముంజలు అని చెప్పి అవి వస్తుండే, మా తాతయ్య బాగానే తీసుకొచ్చేవాళ్ళు. బాగా అంటే బాగా. ఇలా పెద్దమ్మ పిల్లలు, చిన్నమ్మ పిల్లలు అందరం కలిసి బాగా ఆడుకున్నాం. ఇప్పట్లో మన పిల్లలకి అలా ఏమీ లేదు. మొబైల్స్, టీవీస్ తప్ప ఇంకా వాళ్ళకి ఏం లేదు. మనకంటే అప్పుడు మన చిన్న వయసులో అలాంటివి ఏవీ లేకుండే, మనం చక్కగా ఆడుకునేవాళ్ళం. నాలుగు స్తంభాల ఆట ఆడుకున్నాము, తొక్కుడు బిళ్ళ, ఇంకా అది అష్టాచమ్మ, పచ్చీసి, నాకు ఇంకా గుర్తు రావట్లేదు. ఇంకా మన అప్పట్లో సైకిల్స్ ఉండేవి కాబట్టి సైకిల్స్ వీల్స్ తోటి మేము కర్ర తీసుకుని ఇట్లా కొట్టుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళం. అవి బాగుంటుండే. ఇంకా అదే దానికి తట్టు సంచి వేసేసి దానిపైన ఒక అమ్మాయిని అబ్బాయినో జస్ట్ మన ఫ్రెండ్స్ అలా కూర్చోబెట్టుకొని అది లాగడము చాలా బాగుంటుండే. ఇంకా అదే పెంకులాట, అది కూడా చాలా బాగుంది. పెంకులాట కూడా ఇద్దరం కొట్టి ఆడేలోపు సెట్ చేసుకుంటుంటే మనం బయట ఎన్ని దెబ్బలు తినేసి వచ్చినా కానీ వాళ్ళ మీద మనకు కోపం, పగ అనేది ఏమీ ఉండేది కాదు. ఇప్పట్లో పిల్లలకు అలా ఏం లేదు. వాళ్ళు ఏమనంటే మమ్మల్ని కొడుతున్నారు, తిడుతున్నారు, మమ్మల్ని ఆడనీయట్లేదు అని తప్ప వాళ్ళు ఇంకేం అనట్లేదు. నేనైతే మా అక్క, నేను, మా తమ్ముడు బాగా ఎంజాయ్ చేసాం అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. ఇంకా చెప్పడానికి చాలా ఉంది కానీ ఎలా చెప్పాలి అనేది తెలియట్లేదు, అంతే. ఎండాకాలంలో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం కాబట్టి ఆవకాయ పచ్చళ్ళు అప్పుడు మొదట్లో పెట్టేవాళ్ళు. ఆ పచ్చళ్ళు తోటి అరుగు మీద కూర్చోబెట్టుకొని సాయంత్రం కానీ మార్నింగ్, ఈవినింగ్ ఎలా అయినా సరే అరుగు మీద కూర్చొని చక్కగా ఆడుకునేవాళ్ళం. మా అమ్మమ్మతోటి ముగ్గులు వేసేవాళ్ళం. ఆవు పేడ కలిపేసి చిలికేసి చీచీ అని ఇప్పట్లో అంటున్నారు, అప్పట్లో అలా ఏమీ అనలేదు. మేమైతే బాగా ఎంజాయ్ చేసాం మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. ఇప్పుడు కూడా మిస్ అవుతున్నాం. మా అమ్మమ్మ ఇప్పుడు లేదు కాబట్టి.